నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దక్షిణ భారతంపై BJP కాస్త గట్టిగానే దృష్టి పెట్టింది. ఇప్పటికే కర్ణాటకలో ఉన్న బలాన్ని మరింత పెంచుకునే పనిలో ఉంది. తెలంగాణలో మరింత స్ట్రాంగ్గా ఎదిగి అధికారాన్ని అందుకోవాలని ప్లాన్ చేస్తుంది. Jana Sena సహకారంతో ఆంధ్రప్రదేశ్పై పట్టు బిగించేందుకు ఉవ్విల్లూరుతుంది. తమిళనాడు, కేరళలోనూ తన ప్రభావాన్ని కలిగించాలని కసరత్తులు చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్ర నుంచి చక్రం తిప్పాలని చూస్తూ అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటుంది. ఇక్కడితోనే ఆగకుండా ముందు ముందు మరిన్ని అనూహ్యమైన ఎత్తులు కూడా వేసే దిశగా ఏపీలో కమలదండు కదులుతున్నట్టుగా ఎనలిస్టులు అంచనా వేస్తున్నారు. అంచనాలన్నీ నిజమై BJP ఎత్తులు ఫలిస్తే ఆంధ్రప్రదేశ్లో BJP తిరుగులేని శక్తిగా ఎదగడం ఖాయమని కూడా చెబుతున్నారు. మరి ఆ అంచనాలేంటి? కలిసి వచ్చే అవకాశాలేంటి? BJP ముందున్న ఆ అవకాశాలేంటి? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశవ్యాప్తంగా ఎక్కడ అవకాశం దొరికినా పూర్తి స్థాయిలో విస్తరించేందుకు, పార్టీని బలోపేతం చేసి అధికారాన్ని దక్కించుకునేందుకు BJP ప్రయత్నిస్తుంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఈ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేస్తుంది. కనీసం మరో మూడు సార్లైనా కేంద్రంలో అధికారంలోకి రావాలంటే రాష్ట్రాల్లో బలపడడమే మంచిదన్న నిర్ణయానికి వచ్చినట్టుగా రాజకీయాలు చేస్తున్నాయి. మరి ఈ క్రమంలో దక్షిణ భారతదేశంపై కాస్త గట్టిగానే ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎదిగేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. ప్రతి చిన్న అవకాశాన్ని పెద్దదిగా మార్చుకుంటుంది. ఇప్పటికే కర్ణాటకలో బలపడి తెలంగాణలో బలపడే దిశగా ఎదుగుతున్న BJP కి ఆ తర్వాత ఉన్న మంచి అవకాశం ఆంధ్రప్రదేశ్. అక్కడ Jana Sena TDP తో కలిసి ఇప్పటికే అధికారంలో భాగస్వామిగా కూడా ఉంది. పైగా Jana Sena BJP లో అనధికారిక భాగస్వామి అన్నట్టుగా ఏపీలో పరిస్థితి ఉంది. బలమైన కాపు సామాజిక వర్గానికి చెందిన Pawan Kalyan ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీతో, మరో అగ్రనేత కేంద్ర హోంమంత్రి Amit Shah తో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఆ అనుబంధాన్ని మరింతగా పెంచుకొని ఆంధ్రప్రదేశ్లో బలంగా ఎదిగేలా BJP ప్రయత్నించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రీసెంట్గా ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి సంబరాలు జరిగాయి. ప్రధాని మోదీ కూడా వచ్చారు. అక్కడ మోదీ కంటే, కిషన్ రెడ్డి కంటే కూడా మెగాస్టార్ Chiranjeevi హైలైట్ అయ్యారు. ప్రధాని పక్కనే ఉంటూ సంబరాల్లో ఆయన భాగమైన తీరు Chiranjeevi కి BJP ఇస్తున్న ప్రాధాన్యాన్ని చెప్పకనే చెప్పింది. అంతకంటే ముందు ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరినప్పుడు ప్రధాని కూడా అతిథిగా వచ్చారు. చంద్రబాబును పక్కన పెట్టి మరీ Chiranjeevi దగ్గరికి వెళ్ళి Pawan Kalyan Chiranjeevi తో కలిసి ప్రజలకు ఆయన చేసిన అభివాదం గురించి ఎవరూ మర్చిపోలేరు. అంతగా Chiranjeevi ని దగ్గరకు తీస్తుంది BJP నాయకత్వం. ఇప్పుడు ఆయన సరే అంటే చాలు, అవసరం అనుకుంటే పార్టీ పగ్గాలను కూడా ఏపీలో Chiranjeevi చేతుల్లోనే పెట్టేసే అవకాశం కూడా ఉంది. ఈ పరిణామం ఎదురైతే Pawan Kalyan కూడా ఏమీ అభ్యంతరం చెప్పకపోవచ్చు. అది గుర్తించిన BJP అవకాశం ఉన్నప్పుడల్లా Chiranjeevi ని దగ్గరకు తీస్తూ పవన్ మెప్పు పొందుతూ ఆ కుటుంబాన్ని తమతోనే కలిసి నడిచేలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇప్పటికే ఏపీ BJP లో మహామహులైన నేతలున్నారు. అందులో చాలా మంది వేరే పార్టీల నుంచి వెళ్లి చేరిన వారే. అందులో కూడా చంద్రబాబు ప్రభావం ఉన్న నేతలు, పెద్దలు ఎంతో మంది ఉన్నారు. ఇవన్నీ లెక్కలేసుకున్న BJP బలమైన సామాజిక వర్గానికి చెందిన Chiranjeevi కుటుంబాన్ని చేరదీస్తున్నట్టు కనిపిస్తుంది. Pawan Kalyan తో కూడా ఆ కారణంగానే కలిసి అడుగులు వేస్తున్న విషయం స్పష్టమవుతుంది. ఇదే క్రమంలో BJP మరింత దూకుడు చూపించి వైసీపీ నాయకులను తమ పార్టీలో చేర్చుకునే అవకాశాలున్నాయని పొలిటికల్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే విజయసాయిరెడ్డి లాంటి కీలక వికెట్ వైసీపీకి దూరమైంది. మరింత మంది జగన్ తీరు నచ్చకనో భవిష్యత్ అవసరాల కోసమో పార్టీ మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఆ వేవ్ను తమకు అనుకూలంగా మార్చుకుంటే, వైసీపీ బ్యాచ్ మొత్తాన్ని BJP లో చేర్చుకుంటే బలమైన పార్టీగా BJP ఎదగవచ్చు. ఇదే సమయంలో Chiranjeevi ని చేరదీసి పార్టీ బాధ్యతలు అప్పజెప్పడమో, అది కుదరకుంటే ఏదైనా రాష్ట్రానికి గవర్నర్ను చేయడమో అన్నది పరిశీలించవచ్చు. ఇంకా కుదిరితే ఏకంగా ఉపరాష్ట్రపతిని చేసి దక్షిణ భారతదేశంలో తన పట్టును మరింతగా పెంచుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఈ క్రమంలో వైసీపీ నుంచి బయటికి వెళ్లే నేతలను తన పార్టీలోకి చేరదీస్తే భవిష్యత్తులో వైసీపీని నిర్వీర్యం చేసి BJP లో అనధికారికంగా కలిపేసుకుంటే అప్పుడు Jana Sena పూర్తిగా BJP తో కలిసి నడిస్తే ఏపీలో బలమైన రాజకీయ పక్షాలు రెండే అవుతాయి. పూర్తిగా TDP వర్సెస్ BJP అన్నట్టుగా పొలిటికల్ ఈక్వేషన్ మారబోతుంది. అవసరాన్ని బట్టి కలిసి నడవడమా లేదంటే రాజకీయంగా కొట్లాడడమా అన్నది అప్పటి పరిస్థితిని బట్టి నిర్ణయించుకోవచ్చు. ఇదే ఇప్పుడు BJP పెద్దల ఆలోచన అయి ఉండవచ్చని రాజకీయ విశ్లేషకులు బలంగా చెబుతున్నారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ వంటి బలమైన రాష్ట్రాల్లో BJP ప్రభావం సన్నగిల్లుతుంది. ఇది మరింత చేజారకుండా జాగ్రత్త పడడంతో పాటు దక్షిణ భారతంలో పట్టును పెంచుకుంటే భవిష్యత్తుకు మంచిదని మోదీ, Amit Shah ఆలోచన కల్పిస్తుందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అందుకే ఏపీపై ఇంతగా ఆలోచన చేస్తూ ఉండవచ్చని కూడా అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో వాస్తవం ఎంత? రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వేదికగా రాజకీయ సమీకరణలు ఎలా మారనున్నాయి? వాటిపై మీ అంచనాలు, అభిప్రాయాలు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.